అలాగే ఇప్పుడు ఈ రోజు మళ్ళీ పవన్ కళ్యాణ్ ఢిల్లీకి వెళ్ళడం గానీ, లేదంటే ప్రధాని దగ్గర నుంచి సీఎం జగన్ కి పిలుపు రావడం గానీ, ఇవన్నీ ఎందుకోసం అంటారు?
బీజేపీకి అర్థమైంది ఏంటంటే రేపు జగన్ తోక జాడించిన బీజేపీ స్వార్థం వేరుగా ఉన్నది. అసలు నిన్న మొన్నటి దాకా చింతామణి నాటకంలో మన ఆ పాత్ర వహించిందని నేను అంటున్నాను. అది వేశ్య పాత్రే కావచ్చు. ఇక్కడ ఏమైందంటే మనకు చింతామణి నాటకం ఎప్పుడు చూపించారంటే జగన్మోహన్ రెడ్డి ఒబీడియంట్ ఉన్నాడు భయానికి. జగన్మోహన్ రెడ్డి భయపెట్టుకోవచ్చు వాళ్ళు. చంద్రబాబు నాయుడు డిప్లొమాట్, చంద్రబాబు నాయుడుతో కలిస్తే రేపు పొద్దున మళ్ళీ తిరగబడవచ్చు కదా, పోయినసారి 5 ఏళ్ల క్రితం జరిగింది కదా. కనుక వాళ్ళు ఏమనుకున్నారంటే ఇద్దరు కొట్టుకొని ఇద్దరు పోరాటంలో ఎవరు గెలిస్తే వాళ్ళు మనవాడు కదా అనుకున్నారు. కానీ ఇప్పుడేమర్థమైందంటే జనసేన ఒకటి మధ్య మన మధ్యన ఉన్నది. జనసేన ఏమన్నదంటే మీరు ఇట్లా ఉంటే మాత్రం మీకు పుట్టగతులు ఉండవు, మీరు కలిస్తే మన ఇద్దరం కలవకపోయినా సార్ టీడీపీతో నేను కలుస్తా అని సంకేతం ఇచ్చిండు. ఆల్రెడీ చెప్పిండు, బహిరంగంగా ప్రకటించండి. 55 రోజులు జైల్లో ఉన్నప్పుడే చంద్రబాబు నాయుడు తన ములాఖాత్ పోయి వచ్చి ఇటు పక్కన బాలకృష్ణ అటు పక్క లోకేష్ నిలబెట్టుకుని చెప్పిండు కదా. అంటే మీరు కనుక కలిసి రాకపోతే మీరు ఒంటరిగా పోండి, నేను టీడీపీతో పోతా అని జనసేన అధినేత మొదలే చెప్పేసి. కనుక ఇప్పుడు తప్పనిసరి ఇందులో చేరుతున్నారని నేను అనుకుంటున్నాను. ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే పొత్తులో గెలిచినట్లు లెక్క, గెలవలేదు అనుకోండి రేపు పొద్దున భయానికి భయపెట్టి జగన్మోహన్ రెడ్డి వినిపించుకోవచ్చు కదా. బీజేపీకి అడ్వాంటేజ్ ఏంటంటే రేపు ఆంధ్రప్రదేశ్ లో ఎవరు అధికారంలోకి వచ్చినా ఈ గత 5 ఏళ్ళుగా అది జరిగింది కదా.
ఓకే.
అంతకుముందు తెలుగుదేశం అనేది విడిపోయింది, 2 ఏళ్ల ముందు విడిపోయింది. ఏది ప్రత్యేక హోదా గురించి, ప్రత్యేక ప్యాకేజీ గురించి రకరకాలుగా వాళ్ళు ఇచ్చిన హామీల్లో వైసీపీ ట్రాప్ లో పడి ఒక రకంగా చెప్పాలని చంద్రబాబు నాయుడు గారు దూరం పోయింది. కానీ ఇవాళ అట్లా లేదు. ఇవాళ పరిస్థితి ఏంటంటే రేపు పొద్దున ఎవరు గెలిచినా బీజేపీకి అడ్వాంటేజ్ ఏది మన ఆంధ్రప్రదేశ్ లో ఒకటి జీరో సమ్ గేమ్ ఆడుతుంది బీజేపీ. వాళ్ళకి ఏం ఓట్లు లేవు, సీట్లు లేవు. ఎవరితో కలిస్తే తప్ప ఓట్లు వస్తాయి, సీట్లు వస్తాయి. అందుకని టీడీపీ జనసేన మిత్రపక్షంలో ఉంటే బీజేపీకి ఒక అవకాశం ఏంటంటే ఎట్లాగూ జగన్మోహన్ రెడ్డి దగ్గర రానిస్తలేడు, జగన్మోహన్ రెడ్డి సింగిల్ గా పోతా అంటున్నాడు, అక్కడ పొత్తులకు అవకాశం లేదు. అవకాశం ఇక్కడే ఉంది కదా. ఇక్కడ ఉంటే ఓ 2 ఎంపీ సీట్లు గెలుచుకున్నారు, పొద్దున అబ్కాబార్ చార్సవ్ అనే దానికి ఈ 2 ఎంపీ సీట్లు తోడవుతాయి కదా.
ఇద్దరు.
గతంలో జరిగింది అదే. మీకు కేంద్ర ప్రభుత్వంలో టీడీపీ జరిగింది, రాష్ట్ర ప్రభుత్వంలో మనకు 5 ఎమ్మెల్యేలు గెలిచి ఇద్దరు మంత్రులు అయ్యిండ్రు ఏది టీడీపీ ప్రభుత్వంలో. రేపు పొద్దున అధికారుల భాగస్వామ్యం ఉంటే వేరే ఉంటది కదా, బీజేపీ విస్తరణకు అవకాశం ఉంటది కదా. బీజేపీ ఆంధ్రప్రదేశ్ లో కూడా అప్పుడు నరసాపురం ఎంపీగా మనకు కృష్ణరాజు గారు గెలిచారు, అట్లాగే విశాఖపట్నం ఎంపీగా బీజేపీ గెలిచింది. అట్లా పొత్తులున్నప్పుడే గెలిచింది. మీరు పొత్తు లేకపోతే గెలవడు చూడండి. బీజేపీ కూడా టీడీపీతో పొత్తున్నప్పుడు మాత్రమే గెలిచింది. ఇప్పుడు కూడా అదే కొంతవరకు సాధించుకోవాలి, కొంతవరకు ఆంధ్రప్రదేశ్ లో దక్షిణాదిలో ఉన్న అవకాశాలే తెలంగాణలో కర్ణాటకలో ఉన్నాయి వాళ్ళకి.
ఓకే.
అట్లాగే ఆంధ్రప్రదేశ్ లో తీసుకుంటే తమిళనాడు కేరళలో ఎట్లాగో అవకాశాలు లేవు, పుదుచ్చేరిలో కానీ ఇక్కడ అవకాశాలు లేవు.
ఓకే.
ఈ 130 దక్షిణ భారతదేశంలో ఇప్పుడు నేను అనుష గారు లెక్క చేస్తే 135 సీట్స్ ఉన్నాయి పార్లమెంట్ సీట్స్, ఏది 5 రాష్ట్రంలో.
హ్మ్.
ఈ 135లో కర్ణాటకలో వచ్చిన పోయినసారి వచ్చిన సీట్లు రాకపోవచ్చు అని అంచనా వాళ్ళు వేశారు.
హ్మ్.
అంటే చాలా వాస్తవంగా మోడీ గారు ఉత్తర భారతదేశంలో వచ్చిన సీట్లు సెక్యూర్ చేసుకున్న దక్షిణ భారతంలో మనకు కర్ణాటకలో పోతే ఏమో కనుక తెలంగాణలో ఆఖరికి బీజేపీ ఈ చిన్న అవకాశాన్ని వదలకుండా ఆంధ్రప్రదేశ్ లో 1-2 సీట్లు సంపాదించుకోవాలనే దాంతోనే ఇవాళ ముందుకెళ్తుందని.
హ్మ్. అవును.